ఇది ఏ రాష్ట్రం నుంచి అడుగుతున్నారో చెప్పలేదు, తెలంగాణ, ఆంధ్ర. కానీ ఇది వీరి ప్రశ్న ఏంటంటే రెండు వేల ఏడో సంవత్సరంలో ప్రభుత్వం ఒక ఇంటి స్థలాన్ని కేటాయించింది. ఆ భూమి ఇప్పుడు నిషేధ జాబితాలో ఉంది, దీన్ని అమ్ముకోవచ్చా అని అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే కొత్తగా చేసిన చట్ట సవరణ మేరకు ఇంటి పట్టాలని ఇరవై ఏళ్ళ తర్వాత అమ్ముకోవచ్చు అని ఇంతకుముందు ఒక చట్టం ఉండేది, రెండు వేల పంతొమ్మిదిలో చేసిన చట్టం. దాన్ని సవరించి పదేళ్ల తర్వాత అమ్ముకోవచ్చు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్ట సవరణ తీసుకొచ్చింది. అంటే మీ పట్టా ఇంటి పట్టా కాబట్టి పదేళ్ల తర్వాత అమ్ముకోవచ్చు, ఇప్పుడు అమ్ముకోవడానికి వీలు లేదు. ఒకవేళ రెండు వేల పంతొమ్మిది కంటే ముందే అమ్మి ఉంటే కనుక ఆ అమ్మకాలు చెల్లుతాయి. ఇప్పుడు మీరు అమ్ముకోవాలనుకున్నట్లయితే పదేళ్ళు ఆగాలంటే రెండు వేల పదిహేడు పట్టా అంటున్నారు, రెండు వేల ఏడు పట్టా అన్నారు కాబట్టి, సారీ ఇది రెండు వేల ఏడు కింద ఇచ్చిన పట్టా కాబట్టి రెండు వేల పదిహేడు తర్వాత ఇప్పుడు మీరు అమ్ముకోవడానికి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన చట్ట సవరణ నోటిఫై అయితే కనుక మీరు ఇప్పుడు ఈ భూమిని అమ్ముకోవచ్చు. నిషేధ జాబితాలో ఉంటే తొలగించమని కూడా అడగడానికి అవకాశం ఉంది.